విశ్వబ్రాహ్మణ విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహించేలా చదువుల్లో రాణించాలని high court retired judge justice Chandrakumar, cine hero Sampoornesh Babu అన్నారు. శనివారం సుల్తానాబాద్ మండల కేంద్రంలోని వైశ్య భవన్లో పెద్దపల్లి జిల్లా విశ్వబ్రాహ్మణ స్వర్ణకార కుటుంబాల 10వ తరగతి ఇంటర్మీడియట్లో ఉత్తమ ఫలితాలు సాధించి చక్కటి ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ఉన్నత లక్ష్యాన్ని ఎంచుకుని ఆ లక్ష్యం చేరుకునేలా కృషి చేయాలని కొనియాడారు. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం చెప్పిన విధంగా విద్యార్థులు కలలు కనాలని, వాటిని సాకారం చేసుకునేందుకు కష్టపడాలని అన్నారు. తల్లిదండ్రులు విద్యార్థులను ఒత్తిడికి గురి చేయకుండా వారి ప్రతిభను గుర్తించి ప్రోత్సహించాలని అన్నారు. భవిష్యత్తులో విద్యార్థులు మంచి స్థానానికి ఎదిగేందుకు తామందరూ కృషి చేస్తూ
ఒక లక్ష్యం అనేది ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా యువత, విద్యార్థులు. అబ్దుల్ కలాం చెప్పేవాడు, కలలు కనండి, కలలు కనండి, కలలు కనండి. నేను ఐఏఎస్ అవుతా, నేను ఐపీఎస్ అవుతా, నేను గవర్నర్ అవుతా, నేను జడ్జిని అవుతా, లేదా నేను పెద్ద పోలీస్ ఆఫీసర్ అవుతా, గొప్ప డాక్టర్ అవుతా, ఇంకా గొప్పవాడిని అవుతా నేను. ఆయన కలలు కనేవాడు, ఇది రాకెట్లో నేను వెళ్తా అని చెప్పేసి ఆకాశంలో విహరిస్తాను కలలు కనేవాడు. జీవితంలో పైకి రావాలంటే మనం మన కాళ్ళ మీద మనం నిలబడాలి. మీరు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత, 10th అయిపోయిన తర్వాత చదువుతో పాటు మా అమ్మా నాన్నకు ఇబ్బంది లేకుండా నేను స్వయంగా పనిచేసి, ఏదో ఒక పని చేసి ఎంతో కొంత సంపాదిస్తా, నా చదువు ఖర్చుకు నేను పెట్టుకుంటా అనేటటువంటి ఒక పట్టుదల మీకుంటే అప్పుడు మీరు చాలా అభివృద్ధి చెందుతారు.
ర్యాంకులో ఇక్కడ వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరికీ నా అభినందనలు. చాలా ఆనందంగా ఉంది. స్వర్ణకార పిల్లలు ఎక్కడో ఆకాశం లాంటి ప్రపంచంలో అణువుల్లో బతుకుతున్నారు అనుకున్న ఎన్ని రోజులు, కానీ ఆకాశంలో ఈరోజు చూసిన తర్వాత ఆకాశంలో వెలిగే నక్షత్రాలు వీళ్ళే అని నాకు రుజువైంది. మీరు ఇప్పటి వరకు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఎంత బాగా చదువుకున్నారో, దయచేసి ఈ 10వ తరగతి నుంచి ఇంకొక 10 ఏళ్ళు కనుక మీరు గట్టిగా చదవగలిగి సేమ్ భయంతో కనుక చదవగలిగితే మీరు ఒక సంతకం పెడితే ఒక 50 మంది బతికేంత స్థాయికి మీరు వెళ్తారు. దానికి ఉదాహరణ చాలామంది మనలో ఉన్న ఆఫీసర్లు కావచ్చు, మన sir high court Chandrakumar sir judge గారు కావచ్చు, వీళ్ళంతా కష్టపడి చదివి పైకి రాలే, ఇష్టపడి చదివి పైకి వచ్చారనే దానికి వీళ్ళే నిదర్శనం. నేను మా నాన్నగారు కూడా నేను 7వ తరగతిలో ఉన్నప్పుడు చనిపోయాడు. అక్కడి నుంచి చదివి యాక్టింగ్ అంటే ఎంతో మక్కువతో చేసే జర్నీలో ఒక నరసింహాచారి పరిపక్వత్వం చెంది సంపూర్ణేష్ బాబుగా మారిండు. చాలా హ్యాపీ. ఇవి ఈరోజు ఇంకా మీ పిల్లలు కూడా చాలా గొప్ప స్థాయిలో ఉండాలి, ఉంటారు.